మీకు ఇక్కడ కనిపిస్తుంది కదండి, ఇది ఎస్ఎన్ మేకర్ అనే కొత్త సాఫ్ట్వేర్. అంటే ఇది మొబైల్ అప్లికేషన్ కూడా మనకు దొరుకుతుంది. కాకపోతే ఇది వచ్చేసి మనకు ఫ్రీ అయితే లేదు. మనకు 350 రూపాయలు అనేది మనము ముందు డబ్బులు పే చేయాలి. పే చేస్తేనే ఇది మనకు వస్తుంది. ఎవరైతే ఇంట్రెస్ట్గా ఉండి మనకు కావాలనుకుంటారో వాళ్ళకు మాత్రమే ఇది తీసుకోండి. లేదు మేము చూడాలి ఇది డెమో ఏ విధంగా ఉంటుంది అనుకుంటే మీరు డెమో అయినా కూడా చూడొచ్చు. డెమో అయినా మనకు దొరుకుతుంది. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నారు కదా, మనకి ఇద్దరు మాట్లాడిన వీడియో ఏదైతే ఉంటుందో, అంటే మనకు ఈ వాయిస్ రికార్డింగ్ లాంటివి ఇట్లాంటివి చేస్తూ ఉంటారు కదా, దానికి సంబంధించి కూడా ఉంటుంది. అంటే మనకు వేలకు వేలు పెట్టి లక్షలు పెట్టి మనం సిస్టమ్స్ తర్వాత ఇవన్నీ కొనలేం కదా, అలాంటి వారి కోసం నేను చెప్తున్నా. అంటే ఎవరైతే నాలా చిన్న యూట్యూబర్స్ ఉంటారో వారందరి కోసమే మనకు ఇది ఉపయోగపడుతుంది. నేను ఒక్కనే వాడుకుంటే మీ అందరికీ యూజ్ ఉండదు కదా, సో మీ అందరికీ యూజ్గా ఉంటుందని చెప్పి నేను చెప్తున్నాను. చూస్తున్నారు కదా, మనకి ఇక్కడ లైవ్స్, మనకు ఈ నిలువుగా అంటే షార్ట్స్, చాలామంది షార్ట్స్ వీడియోస్ చేయట్లేదు. ఇందులో చాలా ఈజీగా చేసుకోవచ్చు, అంటే వితిన్ సెకండ్స్లో చేసుకోవచ్చు సిస్టంలో అయితే. మొబైల్లో కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే మొబైల్కి సిస్టమ్కి తేడా ఉంటుంది కదా, అందుకని మీకు కొంచెం టైం పడుతుంది. అది కొద్దిగా చూసుకోండి మీరే. ఇంకా ఇక్కడ మీకు ఇప్పుడు డెమో చూపిస్తా, ఇందులో మీరు ఒకసారి చూడండి డెమో ఏ విధంగా ఉంటుంది అనేది. మీకు కావాలనుకుంటే పైన వాట్సాప్ నెంబర్ ఉంది కదా, అనీష్ సార్ పేరు, ఆయనతో అంటే మా వాట్సాప్లో మెసేజ్ చేయండి. మీరు మెసేజ్ చేసి నాయుడుతో మాట్లాడాలి అని మీరు చెప్పి మెసేజ్ చేస్తే, సాఫ్ట్వేర్ కావాలి తెలుగు అని మీరు చేస్తే వాళ్ళు నాకు కాల్ చేస్తారు. నేను మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నేను మీకు ఎప్పటికప్పుడు మీరు ఎప్పుడు కాల్ చేసినా కూడా సిస్టంలో అయితే ఎనీ డెస్క్ తీసుకొని లేదా అల్ట్రావియర్ ఉంటే అల్ట్రావియర్ తీసుకొని చేస్తాము. మనకు ఇప్పుడు కొత్తగా ఇప్పుడు ఫెస్టివల్ సీజన్ కాబట్టి, అంటే క్రిస్మస్ పండుగ ఒకటి ఉంది కాబట్టి దానికి సంబంధించిన ఫ్రేమ్స్, అంటే మీరు ఆ రోజు క్రిస్మస్ రోజు కూడా, తర్వాత ఎలక్షన్కి సంబంధించిన ఫ్రేమ్స్. ఇంకా దీంట్లో ఇంకా గొప్ప విషయం ఏంటంటే ఆస్ట్రాలజీ అనేది కూడా ఒకటి ఉంది. మీకు ఆస్ట్రాలజీ కూడా ఉంది. మీరు చేసుకోవాలనుకుంటే ఇందులో చాలా ఉన్నాయి. అంటే ఈవెన్ పెద్ద ఛానల్స్లో ఏ ఉన్నాయో అవన్నీ ఇప్పుడు మనము చూడాలి అనుకుంటే మనం ఆస్ట్రాలజీ గురించి చూద్దాము. చూడండి ఒకసారి ఏ విధంగా ఉందో, అసలు ఎంత ప్రొఫెషనల్గా ఉంది. మనము ఇది డెమో చూడాలనుకుంటే కూడా చూడొచ్చు. అయితే మనకు అక్కడ హిందీ ఉన్నాయి కదండి, తెలుగు అంటే వస్తాయి, మనం మార్చుకోవచ్చు. ఇప్పుడు అక్కడ పెన్సిల్ సింబల్ ఉందా, అక్కడ జస్ట్ మనం కాపీ పేస్ట్ అంతే, జస్ట్ కాపీ పేస్ట్, అంతకు మించి మనం ఏం చేయం, జస్ట్ కాపీ పేస్ట్. అయితే మనకు ఇది యూజ్ అనేది ఇప్పుడు అంటే ఈ ఛానల్స్ నడిపే వాళ్ళకి యూజ్ ఉంటుంది, ఇది మనకు కొంచెం తక్కువనే. దీనికి సంబంధించి కూడా మనం ఇప్పుడు వీడియోస్ చేస్తూ ఉంటారు కొంతమంది. చాలా అంటే ఆస్ట్రాలజీ ఛానల్లో చాలామంది చేసి చాలా డబ్బులు సంపాదించిన వాళ్ళు ఉన్నారు. మనమైతే ముఖ్యంగా న్యూస్ గురించి చూపిస్తాను మీకు. ఈ ఫుల్ బ్రేకింగ్ ఒకసారి చెక్ చేద్దాము ఏ విధంగా ఉంటుందో అనేది మీకు చూపిస్తా. డెమో ఏ విధంగా ఉంటుంది ఫుల్ బ్రేకింగ్ అనేది. మనకి ఇందులో ఎడిట్ చేయడం చాలా ఈజీ. ఇప్పుడు ఆ పెన్సిల్ సింబల్ ఉందా, ఆ పెన్సిల్ సింబల్ పైన క్లిక్ చేస్తాము, మనము అక్కడికి వెళ్తాము, టెక్స్ట్ కాపీ. ఒకవేళ మనం ఏదైనా రీసెంట్గా టెక్స్ట్ పెట్టుకుని ఉంటాం అనుకోండి, అక్కడ రీసెంట్ పైన క్లిక్ చేస్తాం, అక్కడ జస్ట్ యాడ్ లైన్ అంతే. జస్ట్ సింపుల్, చాలా సింపుల్. చూసారా మీరు ఇది ప్రీమియర్ ప్రోనో లేదంటే వండర్ షేర్ ఫిల్మోరా, తర్వాత చాలా ఉన్నాయి కదా ఈ ఎడిటింగ్ సాఫ్ట్వేర్స్ సంబంధించి. వాటన్నిటిలో చేయాలంటే ఎంత సమయం పడుతుంది ఒకసారి ఆలోచించండి. మీరు ఇన్స్టెంట్గా మీ వార్తలు మీరే, అంటే ఏ యాంకర్ లేకోకుండా ఏమీ లేకోకుండా కూడా మీరు చేసుకోవచ్చు ఈ విధంగా. ఇవన్నీ మాకు తెలియవండి, మేము నెల నెల రీఛార్జ్ 350 అంటే పెట్టలేమండి, అక్కడ మనకు ఇబ్బంది అవుతుంది అనుకున్న వాళ్ళు దీని గురించి వదిలేసేయండి. ఎందుకంటే మీరు ఈ వీడియో దాదాపుగా 14 నిమిషాల పైన నేను రికార్డ్ చేశాను, అంటే చాలామందికి ఉపయోగపడుతుందని చెప్పి ఇంతసేపు చేశాను. లేదంటే మనకు ఏ 1-2 నిమిషాలు. మనకి ఇక్కడ కూడా స్క్రోలింగ్ ఉంటుంది. తర్వాత చాలా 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 ఫీచర్స్ ఉన్నాయి. అసలు ఇది 350 రూపాయలు ఒక నెల కంటే మనకు రోజు 11 రూపాయలే పడుతుంది. ఇక్కడ మనము ఇప్పుడు మనకు నిలువుకు సంబంధించిన షార్ట్స్కి సంబంధించిన డెమో చూద్దాము ఏ విధంగా ఉంటుంది అనేది. మనం అక్కడ లోగో అలా పెట్టుకుంటాము, మనకు అక్కడ బ్రేకింగ్ ప్లే అవుతుంటుంది. మనకు ఇక్కడ రెండు చోట్ల ఉన్నాయి పెన్సిల్స్. సో జస్ట్ మనం ముందుగా వీడియో యాడ్ చేస్తాం, ఏదో ఒక వీడియో జస్ట్ డెమో కోసం కాబట్టి వీడియో యాడ్ చేసాము. వీడియో యాడ్ చేసిన తర్వాత చూడండి, అసలు ఆ ఫ్రేమ్ ఏదైతే ఉందో ఆ ఫ్రేమ్ని జరుపుకుంటాం, జరుపుకొని సెట్ ఫ్రేమ్ అంతే అయిపోయింది. తర్వాత మనకు అక్కడ ఎక్కడి నుంచి వీడియో అంటే మనకు నేను కర్నూలు నుంచి కాబట్టి కర్నూలు కాపీ పేస్ట్. మనకు అది టెక్స్ట్ పెంచుకోవచ్చు, ఫాంట్స్ మార్చుకోవచ్చు, చాలా ఆప్షన్స్ ఉన్నాయి. మీరు అస్సలు ఊహించనే ఉండరు అంటే ఈ విధంగా ఇంత బాగుంటుంది అని. మీరు ముందు ఒకసారి డెమో చెక్ చేసుకోండి. పోనీ చూద్దాం ఒక 350నే కదా అనుకుంటే కూడా అట్లయినా కూడా తీసుకొని పర్చేస్ చేసి చూడండి 1 మంత్ మీకు బాగుంది వాడుకలో. ఇంకా నేను దీన్ని మనకు 15 రోజులకి 7 రోజులకి కూడా తీసుకురావాలని నేను అనుకుంటున్నాను. అంటే చాలామంది ఫుల్ వర్షన్ని తక్కువ డబ్బుల్లో చెక్ చేసుకుందాము అనుకున్న వాళ్ళందరి కోసం కూడా నేను అనుకుంటున్నాను. మీకు అలా 15 రోజులకి తర్వాత 7 రోజులకి కావాలంటే కూడా చూడండి, మనకి ఇక్కడ కలర్ అయినా చేంజ్ చేసుకోవచ్చు. టెస్ట్కి రెడ్ అయినా బ్లాకే బాగుంటుంది కాబట్టి వైట్లో బ్లాకే పెడుతున్నాము.
మీరు కామెంట్ చేయండి, 7 రోజులు పెడితే బాగుంటుందన్న బ్రదర్ ఒకసారి చూడండి, తర్వాత 15 రోజులు పెడితే బాగుంటుంది, అంటే ఫుల్ రీఛార్జ్ చేసుకోలేము మేము, ఇన్స్టెంట్గా 1 డే రీఛార్జ్ ఉంటుంది, అంటే ఏ విధంగా పెడితే బాగుంటుంది అనేది మీరు నాకు చెప్పండి. చెప్తే దాన్ని బట్టి మనం చేంజ్ చేద్దాం. అంటే ఏ విధంగా చూసారా ఎంత ప్రొఫెషనల్గా ఉందో అసలు. ఇది ఎక్స్పోర్ట్ అయితే అది ఇప్పుడు మనం ఎక్స్పోర్ట్ చేస్తున్నాము. ఎక్స్పోర్ట్ అయిన తర్వాత మీకు మళ్ళీ చూపిస్తాను. మనం లోగో అడ్జస్ట్ చేసిన తర్వాత మనం అక్కడ మనకు చూడండి, అస్సలు మీరు ఇటువంటి అప్లికేషన్ని ఎక్కడ చూసిండ్రు. చిన్న యూట్యూబర్లకి ఇది ఒక వరం లాంటిది. సో ప్రతి ఒక్కరూ కావాలనుకున్న వాళ్ళు నెగిటివ్ కామెంట్స్ అయితే చేయొద్దండి. చూడండి ఎంత బాగుందో, ఎంత బాగా వచ్చింది కదా. నేనే మ్యూట్ చేశాను, మనకు రెండు వాయిస్లు డిస్టర్బెన్స్ అవుతాయని చెప్పి. ఇది కర్నూలులో జరిగింది కాబట్టి నేను ఆయన ఆలూరు ఎమ్మెల్యే గారు చూశారు కదా, అసలు ఎంత నీట్గా ఎంత ప్రొఫెషనల్గా మీరు షార్ట్ చేయాలి అనుకుంటే ఎంత టైం పడుతుందో తెలుసా? చాలా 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 టైం పడుతుంది. మనం బ్యాక్ వెళ్ళి మళ్ళీ ఇంకొక వేరే వీడియో ఏదైనా చేస్తాము అంటే మనకు ఇంకొకటి డెమో చేద్దాం. చాలా ఉంటాయి ఇందులో. మీరు తర్వాత యాంకర్ని యాడ్ చేసుకోవచ్చు, తర్వాత మనకు రిపోర్టర్ని యాడ్ చేసుకోవచ్చు. రిపోర్టర్ కూడా ఉంటే చాలా సంతోషిస్తాడు, ఆయన ఫోటో కనిపిస్తూ ఉంటే. సో చాలా ఉంటాయి, విజువల్ యాడ్ చాలా ఉంటాయి మనకు. ఇప్పుడు ఒక సైడు చిన్న విజువల్, తర్వాత ఒక సైడ్ పెద్ద విజువల్ వచ్చేది ఒకటి డెమో చూద్దాము. నేను మీకు అది కూడా ఏ విధంగా చేసుకోవాలి, జస్ట్ డెమోనే కాబట్టి చూపిస్తున్నా. మీకు పూర్తిగా ఫుల్గా కావాలి అనుకుంటే నాకు కాల్ చేయండి. మీకు ఎనీ డెస్క్ లేదా అల్ట్రావియర్ తీసుకొని మీకు ఇన్స్టాలేషన్ చేసి మీ సిస్టంలో మీకు డెమో కూడా చూపిస్తాను. మీరు అప్పటికప్పుడే కావాలనుకుంటే కూడా మీకు నేను యాక్టివేట్ చేస్తాను. అంటే మీరు 350 రూపాయలు పే చేయగలిగితే నేను నా నెంబర్ పెడతాను. ఆ నెంబర్కి మీరు మెసేజ్ చేస్తే వాట్సాప్లో నేనే మీకు కాల్ చేస్తాను. అంటే చాలామంది ఉంటారు కదా, నేనే మీకు కాల్ చేస్తాను. మరీ ఎమర్జెన్సీ అయితే ఎమర్జెన్సీ అని చెప్పి పెట్టండి. అంటే తీసుకోవాలి మేము ఇన్స్టెంట్గా, మాకు ఇప్పుడే కావాలి, వాడాలనుకుంటున్నాం, చాలా బాగుంది, ఇట్లాంటి సాఫ్ట్వేర్ మేము ఎక్కడా చూడలేదు. మీరు ఇది దీంట్లో ఉన్న మంచి అడ్వాంటేజ్ ఏంటంటే, మీరు ఎక్కడికైనా వెళ్ళారు, సిస్టమ్ తీసుకెళ్ళారు కదా, మొబైల్లో కూడా ఎడిటింగ్ చేసుకోవచ్చు. అంటే సేమ్ లాగినే అయితే ఇక్కడున్న లాగిన్ ఏమో మనకు ఎగ్జిట్ అయిపోతుంది, తర్వాత ఇంకో లాగిన్ ఏమో ఉంటుంది. ఇప్పుడు చూసారా, పైన టెక్స్ట్, కింద టెక్స్ట్, తర్వాత మనకు అక్కడ పెన్సిల్ సింబల్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ ఎంత ఈజీగా ఉంటుందంటే అసలు ఫస్ట్ క్లాస్ పిల్లోడికి 2-3 సార్లు చూపిస్తే చేస్తాడు, అంత ఈజీగా ఉంటుంది. జస్ట్ కాపీ పేస్ట్, మనకు ఆ ఫ్రేమ్లో ఎవరు రావాలో ఫ్రేమ్ అడ్జస్ట్, అంతే. చిన్న స్క్రీన్ వచ్చేసింది. ఇంకో పెద్ద స్క్రీన్, పెద్ద స్క్రీన్కి సంబంధించి మొన్న మనకు ఇక్కడ యురేనియానికి సంబంధించిన ధర్నా ఒకటి జరిగింది. దానికి సంబంధించిన వీడియో ఒకటి వాడుకుందాము. ఈ కప్పట్రాలకు సంబంధించి ఉంటుంది. చూసారా, మనకు అక్కడ సెట్, ఫ్రేము, క్రాప్, స్కిప్ ఈ మూడు ఉంటాయి. స్కిప్ కొట్టేసాం, ఫుల్ వీడియో ప్లే అయింది. కింద టెక్స్ట్ పెట్టేస్తాం. కింద టెక్స్ట్ అసలు ఎంత బాగుంటాయంటే అన్ని ఫాంట్స్ వర్క్ అవుతాయండి. మరి మీరు ఈ ఫాంట్ వర్క్ అవ్వదు, ఆ ఫాంట్ వర్క్ అవ్వదు, మీకు ఏ చిన్న డౌట్ వచ్చినా మీరు పొద్దున ఉదయం 10 నుంచి రాత్రి 7:30 వరకు మీరు ఎప్పుడైనా కాల్ చేయొచ్చు, ఎప్పుడైనా మాట్లాడచ్చు, ఎప్పుడైనా మెసేజ్ చేయొచ్చు. నేను మీకు అందుబాటులోనే ఉంటాను. మీకు ఈ సాఫ్ట్వేర్ తీసుకోండి. ఏదో చిన్న ఎర్రర్ వచ్చింది చెప్తా. అంటే టెక్స్ట్కి సంబంధించి మనము అక్కడ టెక్స్ట్ సరిగా వేయలేదని చెప్తా ఉంది సాఫ్ట్వేర్. చూసారా, ఇప్పుడున్న ఏఐ టెక్నాలజీలో మనకు అసలు ఇంత బాగా అంటే నేను మీకు వేరే దగ్గర కూడా టెక్స్ట్ కాపీ పేస్ట్ చేసి చూపిస్తాను. మనం యాడ్ టు నైల్ అని చెప్పి అనే పేస్ట్ చేయలేకపోయినాం కాబట్టి అట్లా వచ్చింది. మనకు పైన కింద టెక్స్ట్, మనకి ఇందులోనే వాయిస్ ఓవర్ కూడా మనమే చెప్పుకోవచ్చు. మీకు వాయిస్ ఓవర్ చెప్పడం ఇష్టం ఉంటే వాయిస్ ఓవర్ కూడా మీరే చెప్పుకోవచ్చు. లేదు మేము బయట చెప్పించుకొని యాడ్ చేసుకుంటాము, ఆ విధంగా కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు యాడ్ అట్లా ఆ విధంగా యాడ్ చేసుకోవచ్చు. బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ యాడ్ చేసుకోవచ్చు. మీకు ఇందులో చాలా అప్డేట్స్ వస్తాయి ఇంకా ముందు ముందు. అంటే ఇప్పుడే కదా, ఇంకా ముందు ముందు చాలా చాలా అప్డేట్స్ వస్తాయి. మీరు అప్పుడు అప్డేట్స్ అన్నీ కావాలి అనుకుంటే మీరు ఇప్పుడే పర్చేస్ చేయాలి. చేస్తేనే మీకు ముందు ముందు చాలా అప్డేట్స్ వస్తాయి. మీకు ఇక్కడ బయట నుంచి టెక్స్ట్ కాపీ పేస్ట్ చేసి చూపిస్తాను. అక్కడ బ్లాక్ వచ్చింది కదా, అదేం కాదు, అది ఎక్స్పోర్ట్లో మనకేం కనిపించదు, జస్ట్ అలా. ఎందుకంటే ఇది సర్వర్ పైన ఆధారపడి నడుస్తూ ఉంటుంది. ఇది మీ సిస్టంలో జరుగుతూ ఉండదు వర్క్, ఇదంతా కూడా సర్వర్లోనే జరుగుతూ ఉంటుంది వర్క్. సో మీ సిస్టమ్ పైన బర్డన్ కూడా ఎక్కువ పడదు. మీ దగ్గర చిన్న సిస్టమ్ ఉంటే కూడా సరిపోతుంది. లేదు మా దగ్గర ల్యాప్టాప్ ఉందండి అంటే ల్యాప్టాప్లో అయినా వస్తుంది, మొబైల్లో కూడా వాడుకోవచ్చు. అంటే మీరు మంచి మొబైల్ ఉంటే మొబైల్లో, కాకపోతే ఎక్స్పోర్టింగ్కి దాంట్లో కొంచెం టైం పడుతుంది. నేను మీకు మళ్ళీ చెప్తున్నాను, మీరు ఇది కావాలి అనుకుంటే 350 రూపాయలు పెట్టి తీసుకోవాలి. వద్దు మేము డెమో చూస్తామంటే ఫ్రీగా కూడా కొన్ని మనకి ఇక్కడ టెంప్లెట్స్ ఫ్రీగా ఉన్నాయి. అయితే ఈ కొన్ని హిందీలో ఉన్నాయి కదా, అవన్నీ మనము మారుస్తాము నెక్స్ట్. అంటే నెక్స్ట్ ఇప్పుడు మనకు నెక్స్ట్ డిసెంబర్లో అప్డేట్ ఉంది. డిసెంబర్ అప్డేట్లో ఇవన్నీ కంప్లీట్గా చేంజ్ చేయగలుగుతాము, ఈజీగానే చేంజ్ అయిపోతాయి. మీకు ఇలా కాదు వేరేలా కావాలి, మాకు ఇలా ఉంటే బాగుంటుంది, మీ రిక్వైర్మెంట్ని బట్టి కూడా ఇక్కడ మనం కింద కూడా టెక్స్ట్ చేసుకోవచ్చు. జస్ట్ డెమో కోసమే కాబట్టి మీకు కాపీ పేస్ట్ చేశాను, జగన్ ప్రశ్నించారు అని చెప్పేది. Just add to time line, add to line, new line. చూసారా ఎంత. ఇప్పుడు దీన్ని మనము ఎక్స్పోర్ట్ చేసి చూద్దామంటే ఏ విధంగా ఉంటుందో ఒకసారి చూద్దాం. ఎక్స్పోర్ట్ చేసి అవుతూ ఉంది. అయితే సిస్టంలో అయితే ఫాస్ట్గా అవుతుంది. ఇది మనకు 2 నిమిషాల 39 సెకండ్లు ఉంది. అంటే ఇప్పుడు నేను చేసిన వీడియో. ఇందులో క్లిప్స్ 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 కూడా యాడ్ చేసుకోవచ్చు. అయితే మీకు ఏమైనా డౌట్స్ ఉంటే అన్నీ ఒకే వీడియోలోనే చెప్పలేం కాబట్టి, అంటే వీడియో చాలా లెంత్ అవుతుంది. ఇప్పటికే దాదాపుగా 15-14 నిమిషాలు దగ్గర దగ్గరగా ఉంది. సో ఇంత లెంతీ ప్రాసెస్ అనేది కష్టము. నేను మీకు వాట్సాప్ నెంబర్ అనేది ఇస్తాను. ఆ వాట్సాప్ నెంబర్కి మీరు మెసేజ్ చేయండి, లేదా వీడియోలో కనిపించే నెంబర్కైనా చేయండి. అయితే మీకు నాకు చేస్తే నేనే మాట్లాడతాను వాట్సాప్లో. అక్కడ వాళ్ళకి మెసేజ్ చేసినా నాయుడు గారితో మాట్లాడాలని చెప్పి మీరు చెప్తే వాళ్ళైనా నా నెంబర్ ఇస్తారు మీకు. మీరు ఆ విధంగా చేయొచ్చు, నాకైనా చేయొచ్చు. మీరు నాకు వాట్సాప్లోనే మెసేజ్ చేయండి, కాల్ చేయకండి, ఓన్లీ మెసేజ్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేనే మీకు కాల్ చేస్తాను. అంటే ఈ మనకు ఈ సాఫ్ట్వేర్ గురించి మాత్రమే మాట్లాడాలనుకున్న వాళ్ళు చేయండి. అంటే ఈ సాఫ్ట్వేర్ ఏదైతే కావాలనుకున్నారో ఎస్ఎన్ మేకర్ సంబంధించిన కావాలనుకున్నప్పుడు మెసేజ్ చేయండి, నేను రిప్లై ఇస్తాను చూసుకొని. చూద్దాం ఇప్పుడు ఏ విధంగా మనకు అది వస్తుందో అనేది. చూసారా ఎంత బాగా వచ్చింది, అసలు ఎంత ప్రొఫెషనల్గా వచ్చింది. కొంచెం పెద్దగా చేసి చూద్దాము ఫుల్ స్క్రీన్లో. ఓకే, ఇంకా బాగుంది. చూసారా ఇంత నీట్గా, అంటే మనకు ప్రొఫెషనల్ ఛానల్లో ఏ విధంగా వస్తుందో అంత నీట్గా వచ్చింది. మనమే మ్యూట్ చేసాము ఆ వాయిస్ కూడా. మనకు ఇన్ని ఫీచర్స్ ఎక్కడ దొరకవు. సో మీరు ఈ అవకాశాన్ని మిస్ చేసుకోకండి. ఇంకోటి ఏంటంటే మనకు ఇప్పుడు ఆఫర్ నడుస్తుంది కాబట్టి 350, లేదంటే ఇది 500, 600 అది పెంచాలని చెప్పి అనుకుంటున్నాము. పెంచుతాం భవిష్యత్తులో. కాకపోతే ఇప్పుడు తీసుకున్న యూజర్స్కి ఎవరైతే తీసుకుంటారో వాళ్లకు ఇదే ఆఫరు రన్ చేయాలా లేదంటే ఏ విధంగా అనేది చూద్దాం. అయితే ముందు తీసుకున్న వాళ్ళ లిస్టులో పేర్లు అలాగే ఉంటాయి కాబట్టి వాళ్ళకి ఆ విధంగానే మనం ఇవ్వగలుగుతాం. సో మీరు కావాలి మనకు ఈ సాఫ్ట్వేర్ కావాలి అనుకుంటే ఈ ఎస్ఎన్ మేకర్ అనేది మొబైల్లో వర్క్ చేస్తుంది, ల్యాప్టాప్లో వర్క్ చేస్తుంది, కంప్యూటర్లో వర్క్ చేస్తుంది. అయితే ఇది ప్రస్తుతానికి విండోస్కి సంబంధించి మాత్రమే వర్క్ అవుతుంది. మనకు ఇంకా మ్యాక్లో డెవలప్ చేయలేదు. మనకు కావాలి అనుకుంటే తెలుగులో డెవలప్ చేసి ఇస్తాము. అంటే మీకు ఇక్కడ కొన్ని చోట్ల హిందీలో ఉన్నాయి. మనకు ఇంతకన్నా మంచి యాప్ దొరకదు. నేనేదో పదే పదే చెప్తా ఉన్నాను అంటే నేను వాడుతున్నాను కాబట్టి నేను మీకు చెప్పగలుగుతున్నాను. కామెంట్ చేయండి మీకు కావాలి అనుకుంటే. Thank you.
మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. లేటెస్ట్ న్యూస్ కోసం NETIBHARATH ఛానల్ను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.